హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome back to our channel, Kanishk Kids channel. మన ఛానల్ని అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రోజు vlog వచ్చేసి మేమైతే సండే, ఇది సండే vlog అండి. సండే అనుకోకుండా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. నేను, కనిష్ బాబు, అమ్మ సడన్గా అలా వెళ్ళిపోయాము. ఇక్కడైతే చేపలు చేస్తున్నారు మా పెద్దమ్మ. అన్నయ్య వదిన వాళ్ళు ఎవరు లేరనమాట. ఇక్కడైతే చేపలు చేస్తున్నారు. ఇక్కడ చేపలు చేస్తుంటే నేనైతే వీడియో తీసుకుంటున్నాను అనమాట. నాకైతే ఈ చేపలు చేయడం రాదండి, ఎందుకంటే అత్తయ్య ఉన్నారు కాబట్టి అత్తయ్య చేసేస్తారు. ఇవి వచ్చేసి చందువా చేపలు అనమాట. తీసుకొని వచ్చిందంట వదిన, ఇంకా అవే చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ అయితే పడుకొని ఉన్నారు. వదిన వాళ్ళు లేరు, బయటికి ఎక్కడికో వెళ్ళారు వాళ్ళు. ఇక్కడ అమ్మ వచ్చేసి సింక్లో గిన్నెలు అవి ఉంటే తోముతుందనమాట. ఈ అమ్మలు ఉంటే ఎక్కడ వచ్చినా సరే ఏదో ఒక పని అలా చేస్తూ ఉంటారు కదా. మనమైతే రెస్ట్ తీసుకోవాలనుకుంటాము, కాకపోతే వాళ్ళు అలా ఉంటారు, ఏదో పని ఏదో సాయం చేయాలనుకుంటారు కదా. ఇంకా వాళ్ళైతే ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. నేనైతే ఇల్లంతా వీడియో తీస్తున్నాను అనమాట. మా కనిష్ బాబు చూసారు కదా, అక్కడేముంది ఇక్కడే బొమ్మ ఉంది అని కొంచెం చక్క పెట్టుకుంటున్నాడు. అమ్మమ్మ అయితే పడుకున్నారు. ఆ ఫోటో చూసారు కదండి, ట్విన్స్ అనమాట ఇద్దరున. ఇక్కడ వచ్చేసరికి దేవుడికి పూజ కూడా చేసుకొని వెళ్ళింది వదిన. నైవేద్యంకి పులిహోర పెట్టినట్టున్నారు. ఇంకా ఇది వచ్చేసి అన్నయ్య వాళ్ళ బెడ్రూమ్ అనమాట. ఇల్లంతా కొంచెం చిందరవందరగా ఉన్నది, ఎవరు లేరు కదా, అందుకని చిందరవందరగా ఉంది. ఈ లోపు అయితే మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా వచ్చారనమాట. తను వచ్చేసి మా అక్క వాళ్ళ పెద్ద పాప, తిను మా అక్క అనమాట. హాయ్ చెప్తున్నారు ఇక్కడ. ఈ పాప వచ్చేసి చిన్న పాప.
ఏమి అలాగుంది? ఏమైంది? What happen to you? ఏమైంది? అమ్మ కొట్టిందా? హాయ్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు మరి, చెప్పు ఏమైంది? అమ్మ కొట్టిందా మరే? ఇక నువ్వు ఇక్కడ పడతావు చూడు, అందుకే నవ్వు.
ఏం చేస్తున్నావు పిన్ని?
Vlog vlog vlog. ఇందాక నా కూర్చో. అమ్మ, మీరిద్దరూ హాయ్ చెప్పండి మా ఛానల్కి.
చేప చేప.
ఇంకా అమ్మ పెద్దమ్మ కలిపి వంట చేస్తున్నారు ఇక్కడ. చేపలు కొంచెం వచ్చేసి ఫ్రై చేస్తున్నారు. ఇంకా మిగతా ముక్కలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఒక పక్క ఏంటంటే చికెన్ కర్రీ కూడా, చికెన్ ఫ్రై అనమాట చేస్తున్నారు. ఇంకా నేను అక్క చేసేది ఏం లేదు, వాళ్ళే చేసుకుంటున్నారు. మేము జస్ట్ అలా ఉన్నాం అనమాట. కొంచెం చికెన్ ముక్కలు ఏంటంటే కారం అది కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు నైట్కి వండుకోవడానికి. ఇంకా ఈలోపు వంట కూడా అయిపోయిందండి. చూసారు కదా, చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. ఒక పక్క ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది. బాగా రోస్ట్గా వేగిపోయండి చేపలు, అందుకని సన్నగా ఉన్నాయేమో రోస్ట్గా వేపేశారు, కరకరలాడుతూ ఉన్నాయన్నమాట.
తీసేస్తుంది ఇది. నేను ఎడిట్ చేయనేంటక్క, ఎడిట్ చేస్తాను కదా,
ఇంకా ఇక్కడ చూసారు కదండి,
ఎడిటింగ్ చేస్తాగా.
ఇంకా ఇక్కడ అయితే ప్లేట్లో అందరికీ అన్నాలు పెట్టేస్తున్నాను అనమాట. అన్నం, చారు, chicken fry and fish fry అనమాట. ఈరోజు అయితే మాకు లంచ్. మా అక్క వాళ్ళ పాప అయితే ఇక్కడ వీడియో తీస్తుంది. ఇలా అయితే మాకు ఈవినింగ్ వరకు భోజనాలు అవి అయిపోయిన తర్వాత కొంచెం అలా మాట్లాడుకొని ఇంక ఈవినింగ్ రెడీ అయిపోయాము. ఇంక ఈవినింగ్ ఇంటికి వచ్చేసిన తర్వాత అండి ఇది మేము ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇంటికి ఇంకా తొందరగా వచ్చేసాము. ఎందుకంటే బాబు మధ్యాహ్నం పడుకోలేదు కదా, కొంచెం నీరసం అయిపోయాడు. దానివల్ల ఏంటంటే ఇంక ఇంటికి రాగానే స్నానం అది చేయించి కొంచెం అన్నం అది పెట్టేశాను. ఇంకా ఇప్పుడు వాళ్ళ డాడీ వచ్చారండి. 10 అయిపోయింది టైము. వాళ్ళ డాడీ వచ్చారనమాట. పాపం తను వచ్చినప్పటికీ మా వాడైతే పడుకున్నాడు. మాది ఏంటంటే కొంచెం పరుపు బాగాలేదు. మొన్న అటు ఇటు తిప్పుదామని చెప్పి కిందది పైకి ఉల్టా పల్టా చేద్దామని చెప్పి తీసాము. అప్పుడు ఏంటంటే కొంచెం అసలు అవ్వలేదు. దానివల్ల ఏంటంటే అలా ఎత్తుగా ఉండిపోయింది. ఇంక అప్పటి నుంచి ఇంక కిందనే పడుకుంటున్నాం అనమాట. ఇంకా వాళ్ళ డాడీ వచ్చినప్పటికీ అత్తయ్య కూడా పడుకుని పోయారు, ఇద్దరు పడుకునే ఉన్నారు. ఇంకా మా కోసం ఏంటంటే ఫ్రైడ్ రైస్ తీసుకొస్తారు. వంట ఏం చేయొద్దన్నారు నాకు. ఇంకా ఫ్రైడ్ రైస్ తీసుకొస్తారనమాట. నాకేంటంటే బిర్యానీలు అలాంటివంటే చాలా ఇష్టము. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే నేనైతే ఇంకా పెట్టేసుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే అప్పుడప్పుడైనా సరే చుట్టాలు బంధువులు ఇంటికి అలా వెళ్ళి కలుసుకోవడం కొంచెం మనసుకి ఏంటంటే మనకంటూ ఉన్నారు కదా అన్న ఫీలింగ్ ఇస్తారు కదా, ఇంకా అలా అనమాట. ఈరోజు అలా వెళ్ళి కొంచెం అక్కడ ఎంజాయ్ చేసి, ఎంజాయ్ అంటే పెద్దగా ఏం లేదండి, ఏదో మన వాళ్ళని అంటూ అలా చూసుకొని వచ్చేసాము. అదొక సంతోషం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, నా బిర్యానీ అయితే నేను తినేస్తున్నాను. మా వారికి అయితే వీడియో అయితే నేను తీయలేదండి, ఎందుకంటే తనకు తిన్నప్పుడు తీయడం అస్సలు నచ్చదు, అందుకోసం అయితే నేను తీయలేదు.
నేనైతే టీవీ చూసుకుంటూ తినేస్తున్నానండి. ఇదండి మన vlog వచ్చేసి ఈరోజు. అలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లో నేను చేసుకునేవి అవిని. ఓకేనండి, మన ఛానల్ని అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye bye.